Kodali Nani గుడివాడకు ఏం చేస్తారో ఏం చేయలేదో సరే, మీరు గెలిస్తే గుడివాడకు ఏం చేస్తారు? అసలు కొడాలి నానిని కాదని మీకు ఎందుకు ఓటేయాలి?
కొడాలి నేను కాదని కాదండి, దీంట్లో మీరు ఫైట్ మా ఇద్దరి మధ్య అన్నట్టు చూస్తున్నారు మీరు.
ఓకే.
కాదు కాదు, అభివృద్ధికిను అసలు ఏమి చేతకానితనానికి మధ్యలో ఫైట్ ఇది. గుడివాడ పూర్తిగా వెనకబడిపోయింది. మీరు చూశారు ఆ నీళ్ళు. మీకు ఇప్పుడే మీకు ఎక్కడైనా కానీ మీరు బయటికి రాగానే మీకు చూపిస్తాను ఆ నీళ్ళు. ఆ నీళ్ళతో మీరు కాళ్ళు కడుక్కుని వెళ్ళండి చెప్తా. కాళ్ళు కడుక్కుని వెళ్ళగలరా? వెళ్ళి మీరు గ్యారంటీగా నేను చస్తే చేసుకోరు. ఒకవేళ కడుక్కోమని గట్టిగా నేను ఫోర్స్ చేస్తే ఇక్కడ కడుక్కుని వెళ్ళి మళ్ళీ కారు బయట ఆపిచ్చి మళ్ళీ బిస్లరీ నీళ్ళతోనూ ఇట్లతోనూ కాళ్ళు కడుక్కుంటారు. అంత దారుణంగా ఉంటాయి, అంత వాసన వస్తుంది.
గుడివాడలో నిజంగా అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయా?
ఉన్నాయి, మీకు చూపిస్తాను, మీకు వెళ్తా వెళ్తానే చూపిస్తాను. మీకు ఏ ఊరైనా తీసుకోండి, మీరు ఏ ఊర్లో అయినా వెళ్ళండి, మీరు వెళ్తా వెళ్తా ఒక్క నిమిషం కారు బ్రేక్ వేసి అమ్మ మీ నీళ్ళు ఎలా ఉన్నాయి తీసుకురండి అని చెప్పి ఒక వైట్ బార్డర్ తీసుకెళ్ళి తీసుకురండి.
ఓకే.
దీంట్లో అసలు ఆ నీళ్ళు జనాలు వాడుకోవాలి. నాకు కడుపు తరికిపోతుంది దీంట్లో. నేను ప్రజలందరికీ హామీ ఇచ్చేది ఒక్కటే, ఈ 5 ఏళ్లలో మీరు కోల్పోయిన ప్రతిదీ 20 ఏళ్ళ నుంచి కోల్పోయిన అభివృద్ధి మొత్తం నేను 5 ఏళ్లలో తీసుకొస్తా. ఈ 5 ఏళ్లలోనే చూపిస్తా మీకు. రోడ్లు అనే అద్దంలాగా ఉండాలి, నీకు మనకి మురికి కాలువలు అనేవి ఉండాలి. ఇలా దీంట్లో మీకు మురికి కాలువలు అనేవి సరిగ్గా ఉండాలి. గుడివాడలో ఏ మురికి కాలువ సరిగ్గా ఉండదు. ఇట్లా ఇదిగోండి, మీకు ఇప్పుడే చూపిస్తాను, మరి జూమ్ చేయగలిగితే.
ఒకసారి చూడండి సార్.
ఇది నిన్న
ఓకే.
కౌతర గ్రామంలో నీళ్ళున్న ట్యాంక్. ఈ వాటర్ని డైరెక్ట్గా ఎక్కిచ్చేసి జనాలకు వదులుతారు, జనాలకు వదిలేస్తారు.
అంత పచ్చగా ఉన్నాయి, అంత దారుణంగా.
ఇంకా మీకు దీంట్లో చూపించాలంటే ఇది ఒక నిమిషం.
ఒక పక్క వాటర్ బాటిల్ మీరు, ఇంకో పట్టుకుంది అవి రెండు.
ఇదే ఒక మామూలు వాటర్ బాటిల్ అది. ఇదేమో దీంట్లో అదే చెరుకు రసం లాగానే ఉంది, తాగే నీళ్ళు కాదండి అవి, జనాలు వాడుకునే నీళ్ళు,
అవి చెరకు రసమా తాగే నీళ్ళ? వాడుకునే నీళ్ళైనా చాలా దారుణంగా ఉన్నాయి.
వాడుకునే నీళ్ళు. అయినా కానీ ఈ కలర్లో ఎవరు వాడుకోలేరు కదా,
అవును, అవి నీళ్ళ చెరకు రసం అన్నంత తేడా వస్తుంది.
నన్ను అంత దారుణంగా ఉన్నాయి.
అవును.
సో ఇలాంటి ప్రజలందరికీ ముందుగా మంచినీరు మీద నేను హామీ ఇస్తాను. ట్యాంకులు అనేవి కనపడకుండా చేస్తాను. ఈ మన నీళ్ళ ట్యాంకులు తిరుగుతూ ఉంటే ట్రాక్టర్లు పెట్టుకుని ఆ వాటి అవసరం లేకుండా చేస్తాను గుడివాడలో.
ఓకే.
మనకి ఈ దారుణమైన వ్యవస్థ ఇక్కడ నడుస్తూ ఉంది. జనాలను మార్చేసి కొద్దిగా నీళ్ళు ఇచ్చి దేవుళ్ళలాగా కనపడతాం అనే టైపులో నడిపిస్తూ ఉన్నాడు ఇదంతా. ఇది అదొకటి గ్యారంటీగా చేస్తానని మీకు మాట ఇస్తున్నాను.